దేవా ఇంటికి పోలీసులు వచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటారు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే పోలీస్ ఆఫీసర్ల దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవ వాళ్ళ నాన్న దగ్గరికి పోలీస్ ఆఫీసర్ వెళ్ళి, మీ కొడుకు దేవ దేవుడమ్మ కొడుకుని కొట్టాడు, అది నడి రోడ్డు మీద చాలా గట్టిగా చంపేసే విధంగా కొట్టాడు. అలాంటిది ఆ దేవుడమ్మ ఎలా ఊరుకుంటుంది? అందుకే ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చింది. ఈ దేవాన్ని తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టాల్సి ఉంటుంది మేము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం, అవును తినని కానీ నేను ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పెట్టకపోతే దేవుడమ్మ రౌడీలు అందరూ కలిసి ఇప్పుడు ఈ దేవాన్ని చంపినా చంపేస్తారు, అంత కోపం మీద ఉన్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిధున ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం, అంత సీన్ వాళ్ళకి లేదు కానీ మీరు కూడా కంప్లైంట్ ఎలా తీసుకుంటారు? నేను మీ ఎవరు మీకు ఎవరైనా కంప్లైంట్ ఇస్తేనే కదా మీరు కంప్లైంట్ తీసుకోవాలి. అలా అయితేనే నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టాలి, లేదంటే మీరు ఎలా పెట్టగలరు? మీరు ఇక పెట్టలేరు, కానీ ఇక్కడి నుండి వెళ్ళండి. నా మీద కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేదు, ఆ ఉద్దేశం చూసి అక్కడ ఎవరు చెప్పేవాళ్ళు కూడా లేరు. మీరు ఇక్కడి నుండి బయలుదేరితే చాలా మంచిది, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి అయితే పోలీసుల్ని కసురుకుంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం, నువ్వు బయటన ఉంటే నీకే ప్రమాదం చెప్తున్నాను, సరే నేను వెళ్తున్నాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మిధున అయితే ఆగండి సార్ అని చెప్పేసి అయితే వాళ్ళని ఆపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీసుల దగ్గరికి వెళ్ళి, నేను కంప్లైంట్ ఇస్తున్నాను, దేవా కొట్టడం అతన్ని నేను నా కళ్ళారా చూశాను, అందుకే ఇప్పుడు మీరు దేవాని కంప్లైంట్ నా కంప్లైంట్ తీసుకొని వాళ్ళ దేవాని పోలీస్ స్టేషన్లో పెడితే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మిధున వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న మిధున మాత్రం, అవును నరు నడి రోడ్డు మీద దేవుడమ్మ కొడుకుని కొట్టడం నేను చూశాను, మీరు నా కంప్లైంట్ తీసుకొని ఇప్పుడు దేవాని పోలీస్ స్టేషన్లో వెయ్యండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది.